TS99కి స్వాగతం. మల్కాజ్‌గిరి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో క్యాండిల్ ర్యాలీ. జమ్మూ కాశ్మీర్ పహల్గాం వద్ద జరిగిన ఉగ్రదాడి మానవత్వానికి పెద్ద దెబ్బగా మల్కాజ్‌గిరి కాంగ్రెస్ పార్టీ అభిప్రాయపడింది. ఈ దాడిలో అమాయకులు ప్రాణాలు కోల్పోయినందుకు తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తూ, గాయపడిన వారు త్వరగా కోలుకోవాలని, మరణించిన వారి ఆత్మకు శాంతి చేకూరాలని కోరుతూ B block Malkajgiri circle Congress party ఆధ్వర్యంలో మౌలాలి చౌరస్తా వద్ద క్యాండిల్ ర్యాలీ నిర్వహించారు. ప్రస్తుతం దేశంలో నెలకొన్న పరిస్థితులను, అలాగే రాష్ట్రంలో ఉన్న పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని ఈ కష్ట సమయంలో దేశం మొత్తం ఐక్యతగా సోదర భావంతో ముందుకు సాగాలని విజ్ఞప్తి చేస్తూ హిందూ ముస్లిం బాయ్ బాయ్ అనే నినాదాలతో ఈ ర్యాలీ సాగింది. మతభేదాలను మరచి మానవత్వాన్ని కాపాడుకోవాలని, దేశ భద్రత శాంతి కోసం అందరూ కలిసి పాటుపడాలని విజ్ఞప్తి చేశారు. ఈ క్యాండిల్ ర్యాలీలో భారీ సంఖ్యలో హిందూ, ముస్లింలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం నిర్వహించామని స్థానిక నాయకులు వినోద్ యాదవ్ తెలిపారు.
మన మైనంపల్లి హనుమంతన్న గారి ఆదేశం మేరకు ఈ యొక్క క్యాండిల్ ర్యాలీ తీసాము. ఇది దేశం గురించి ఉన్న ఇది అందరం ఏకతాటి మీదుగా ఉండి మేమంతా కలిసికట్టుగా పనిచేస్తాం. హిందూ ముస్లిం అంతా కూడా ఒక కుటుంబం లెక్క కలిసిమెలిసి ఉండే ఈ దేశంలో ఇలాంటివి దాడులు, ఇలాంటి సంఘటనలు జరగడం ఎంతవరకు మంచిది కాదు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఉగ్రవాదం నశించాలి.
చేసుకుంటూ మా మౌలాలి డివిజన్ నుంచి మరి మన యావత్ భారతదేశంలో మన ముస్లిం సోదరులు, మన హిందువులు అందరూ అన్నదమ్ముల్లాగా ఉంటున్నారు. ఈ ఏదైతే పాకిస్తాన్ నుంచి వచ్చిన తీవ్రవాదులు దీన్ని వాళ్ళు ఏదో చేయాలని చెప్పి చేసిన దానికి వాళ్ళందరికీ మేమందరం కలిసి కట్టుగా ఈరోజు ఈ సమాధానం వాళ్ళకి ఇస్తున్నాం.